తెలుగు చిత్రాల్లో ప్రధాన విలన్ పక్కన ఉండే చిన్నపాటి విలన్ ఈయనగారు నిజ జీవితంలోనూ అలానే ప్రవర్తించాడు. మద్యం సేవించి నానాయాగి చేశాడు. ఫలితంగా పోలీసులు కేసు నమోదు చేశారు. పలుమార్లు పోలీసులు హెచ్చరించినప్పటికీ ఆయన తీరు మాత్రం మారలేదు. ఈ వివరాలను పరిశీలిస్తే తెలంగాణకు చెందిన ఫిష్ వెంకట్ ఒక కుమార్తె, ఇద్దరు కుమారులు ఉన్నారు. తన కుమార్తెను కొత్తగూడెంలోని ఏ పవర్ హౌస్ బస్తీకి చెందిన మెడికల్ షాప్లో పనిచేసే ఓ వ్యక్తికిచ్చి వివాహం జరిపించగా ఆమె 4 ఏళ్లుగా ఏ పవర్ హౌస్ బస్తీలో నివాసం ఉంటుంది. కాగా ఆమె ఇంటికి పక్కనే ఉన్న వేముల రాజేశం, వేముల ఉపేంద్ర, వేముల ప్రసాద్ల మధ్య చిన్నపాటి గొడవ జరిగింది. ఇది చినికి చినికి గాలివాన్లా మారింది. ఈ క్రమంలో గత 30వ తేదీన వెంకట్తో పాటు 8 మంది కొత్తగూడెంకొచ్చి వేముల ప్రసాద్ ఇంటి ఎదుట అర్ధరాత్రి వరకు నానాయాగి చేశారు. ఈ విషయాన్ని ప్రసాద్ వన్ టౌన్ పోలీసుల దృష్టికి తీసుకెళ్లగా అక్కడికి చేరుకున్న ఎస్ఐ తిరుపతి సర్ది చెప్పి పంపించేశారు. మళ్లీ ఈ నెల 4వ తేదీన అతిగా మద్యం తాగి ఫిష్ వెంకట్ కాస్త దురుసుగా ప్రవర్తించారు. బాధితులు ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకువెళ్లగా వారు మందలించి వదిలేశారు. అయినా తీరుమారని ఫిష్ వెంకట్ అతడి ఇద్దరు కుమారులతో పాటు మరి కొంతమందితో వచ్చి మళ్లీ వేముల ప్రసాద్, ఉపేంద్ర, రాజేష్పై దాడి చేయించేందుకు ప్రయత్నించడంతో వారు 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఆశ్రయించారు. దీంతో పోలీసులు ఫిష్ వెంకట్పై కేసు నమోదు చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.